దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పోయిన బంగారం తిరిగి రావటం అంటే ఆ కిక్కే వేరక్క, మామూలు కిక్కు కాదు.
<laughs>
ఎప్పుడు ఆ కిక్కు రాలేదు నాకు.
వద్దులేమ్మా, పోవద్దు, దొరకద్దు.
ముందు పోవద్దు, కరెక్ట్, బాగా చెప్పారు.
<laughs>
అంటే ఇది వరకు పోయిందేమైనా దొరుకుతుందేమో అని పిచ్చి దానిలో ఇంకా వెతుకుతూ ఉంటాను.
<laughs>
ఓ నల్లపూసల్ని పోగొట్టుకున్నా, అసలే నల్లపూసలు పిచ్చి, ఇంచుమించు ఇది వేసుకోవడానికే పెళ్లి చేసుకున్నాను నేను,
ఆ! <laughs>
అంత పిచ్చి. అసలు బై మిస్టేక్ కూడా ఇవి బయటికి రావు మెడలో నుంచి.
ఆ!
రైట్. అయితే పోయిన బంగారం మీద ఉండేటటువంటి ఎమోషన్ కానీ, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ మనం దాని మీద ఇన్వెస్ట్ చేసి అది పోగొట్టుకున్నాం అంటే చాలా బాధాకరం కదా.
అవును.
తిరిగి వస్తే చాలా చాలా సంతోషం. అమ్మవారి అనుగ్రహం చేత ఖచ్చితంగా తిరిగి రావాలి. ఎవరైనా ధర్మబద్ధంగా సంపాదించుకున్నది ఏది పోగొట్టుకోకూడదు, ధర్మంగా సంపాదించుకున్నది పోదు.
అవును. అవును.
నాదెలా పోయిందో ఏం చేశాను. సరే, ఒకరు సిద్ధంగా ఉన్నారు.
<laughs>
మీరు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఫాలో చేసి వారి వారి గోల్డ్ని తిరిగి తెచ్చుకున్నారట. ఒకసారి నేను విందాం అనుకుంటున్నా లైవ్ లో, మాట్లాడమంటారా?
అలాగే. మాట్లాడు.
హలో, నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
హలో అమ్మా, నమస్తే. నమస్తే అమ్మా, బాగున్నారా?
ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ Fine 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 తల్లి.
First of all congratulations, చక్కగా మీ బంగారం మీకు దొరికింది, నాకు చాలా ఆనందంగా ఉంది.
<laughs> Thank you అమ్మా, thank you.
ఒక్కసారి ఏం జరిగింది, ఎప్పుడు మేడం ని కాంటాక్ట్ చేశారు ఒకసారి చెప్తారా?
యాక్చువల్లీ మేడంతో కాంటాక్ట్ నాకు 1 year back అమ్మా.
ఓకే.
సో అప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా దారుణంగా ఉండేవి మా పరిస్థితులు. అంటే నేను ఒక సంస్థ నిర్వహిస్తాను, ఆర్ఫాన్ హోము. సో దాని పరంగా కొన్ని ఎదుర్కొన్నాం ఫేస్ ప్రాబ్లమ్స్.
ఓకే,
సో అనుకోకూడదు, సరే మోసపోయాం. మేడం చెప్తున్నట్టుగా మోసపోయే వాళ్ళదే తప్పు, మోసం చేసే వాళ్ళది కాదు.
కరెక్ట్, అంతేనండి, అంతే, మనం జాగ్రత్తగా ఉండాల్సిందే.
<laughs>
ఓకే,
అయితే సో దాంట్లో ఏంటంటే అప్పుడు మేడం, మీరు మేడంతో చేసే ఆడియో వీడియోస్ విన్నాను నేను. 520741 అది నేను రాసుకోవడము. సో మెల్లిమెల్లిగా ఫస్ట్ సక్సెస్ నాకు అది 520741 నెంబర్.
బ్యూటిఫుల్.
అది సక్సెస్ అయ్యా నేను. ఆర్థిక ఇబ్బందులు కాస్త గట్టెక్కాను. నెక్స్ట్ ఏంటంటే అంటే డబ్బు ఉండడానికి బీరువాలో పెట్టుకోమని కొన్ని రెమెడీస్ చెప్పారు మేడం, అవి కూడా ఫాలో అయ్యాను. సో దాని పరంగా కూడా సక్సెస్ అయ్యాను నేను.
Okay okay
so second success అది.
okay
third వచ్చేసేసి ఏంటంటే నాకు అంటే నేను అశ్రద్ధ అని కాదు కానీ బై మిస్టేక్ అంటే ఎప్పుడు నేను ఒక ఇంట్లో పెడుతూ ఉంటాను గోల్డ్ సిల్వర్ అంతా కూడా ఊర్లోకి వెళ్ళేటప్పుడు, అట్లాగే వాళ్ళకి ఇచ్చాను నేను. సో ఆ తర్వాత నేను ఒక 2-3 మంత్స్ అయినా గుర్తుకొచ్చింది నాకు.
okay
మీ రిమైనింగ్ అన్ని తీసుకున్నాను కానీ నేను నా గోల్డ్ పర్స్ మాత్రం లేదన్నారు. అంటే కావాలని కాదు, పాపం అంతా చూసారు కానీ వాళ్ళకి కనపడలేదు, లేదని అనుకున్నాను. ఇప్పుడు ఇది గత జనవరిలో జరిగింది.
ఓకే.
సో నేను ఫిబ్రవరిలో యుఎస్ వెళ్ళాను అనమాట. యుఎస్ వెళ్లే ముందు స్రవంతి గారిని అడిగానమ్మా ఇట్లా ఉంది, నేను మా స్రవంతి గారిని నా కూతురులా అనుకుంటాను నేను, నా వయసుని బట్టి.
<laughs> So beautiful.
So అయితే ఇలా అయిందమ్మా, ఇలా యుఎస్ వెళ్తున్నా నేను అంటే పాపం అర్జెంట్ గా ఒక పూజ చేయించారు.
Okay.
చేయించి నాకు ఒక యంత్రం ఇచ్చారు.
ఓకే.
ఆ పర్స్ లో పెట్టుకోండి అమ్మా, పెట్టుకుని ఒక ఫైన్ రిచ్ అది అనుకోండి అని చెప్పారు.
Fine rich. ఓకే.
సో యుఎస్ వెళ్ళిపోయా నేను, అక్కడ అనుకున్నాను. సో మధ్యలో కొంతకాలం బ్రేక్ వచ్చింది. మళ్ళీ ఇండియాకి వచ్చాక అది మాత్రం పర్సులోంచి తీయలేదు నా యంత్రం.
ఓకే.
లక్కీగా ఏంటంటే నిన్న మార్నింగ్ అసలు అంటే మధ్యలో కాంటాక్ట్ చేశాను స్రవంతి గారిని. అంటే తను ఏదో పూజ అది కూడా అమ్మా నేను మ్యాన్ దాన్ని ఏమంటారు
హీలింగా?
మ్యాన్ ఫీలింగ్ చేయిస్తున్నాను మీకు, ఎటువంటి ఇబ్బంది పడద్దు మీరు, ధైర్యంగా ఉండండి అని చెప్పారు. సో నిన్న మార్నింగే ఇది జరిగింది.
నిన్ననేనా? ఎంత వర్త్ ఇంతకీ గోల్డ్?
నిన్న మార్నింగ్ దాదాపు 10 తులాలమ్మా, 10 తులాలు
10 బాబోయ్, ఇంచుమించు 10 లక్షల పైన మాట.
100 గ్రాములు.
ఈజీగా 11 lakhs ఉంటుంది.
అయ్యో బాబోయ్, 11 lakhs.
So అది సో అదంతా కూడా ఒకటే పర్సులో పెట్టాను నేను, 4 గాజులు 2 గొలుసులు.
అబ్బా. బా. అయితే నిన్న ఏమైంది?
మీరు నమ్మరు. అయితే నిన్న మార్నింగ్ ఏమైందంటే నేను పూజ చేసుకున్నాను, మళ్ళీ గ్రహణం కదా, మన నైట్ ఏదో కాసేపు జపం చేసుకున్నాను. సో మామూలుగా నేను మార్నింగ్ స్నానం చేసి దేవుడి దీపం పెట్టుకుని హారతి ఇచ్చి బయటకు వచ్చాను. ఆ అమ్మాయి ఫోన్ చేసింది, ఎవరి దగ్గర అయితే నేను పెడతాను రెగ్యులర్ గా, ఆ అమ్మాయి ఫోన్ చేసింది, aunty gold good news, gold purse దొరికింది అని.
అబ్బా.
షాక్. సరే అదేంటమ్మా అంటే ఎప్పుడు పెట్టే చోటే పెట్టాను కానీ ఆ ప్లేస్ తప్ప మిగిలిన వెతికాను అంటే నేను ఇవాళ ఎందుకో నాకు ఎక్కడో ఒక స్ట్రైక్ అయింది, నేను చేశాను, చూశాను, దొరికింది అని ఇచ్చింది. Really Great great.
congratulations.
అంటే స్రవంతి గారు నా పేరు నా హోమం చేయించడము, నాకు ఆ యంత్రం ఇవ్వడము, ఆ ఫైండ్ ఇచ్చి అనుకోవడం, ఇవన్నీ కూడా నాకు చాలా హెల్ప్ అయ్యాయి.
హెల్ప్ చేశాయి మీ మీ డెఫినెట్లీ.
not only joke, అది 10 lakhs అంటే అమ్మా నేను రిటైర్డ్ టీచర్ ని, ఏదో పైసా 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 కూడబెట్టుకుని అమ్మ ఇచ్చిన గిఫ్ట్, అత్తగారు ఇచ్చిన గిఫ్ట్ అంతా చాలా వాల్యుబుల్ అదంతా కూడా.
ఏమండి ఇవాళ రేపు 100%. <laughs> అవునండి, అవునవును.
అట్లా అది.
కంగ్రాచులేషన్స్, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, <laughs> చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you, thank you for that unit also, your unit also.
Yeah yeah, thank you, thank you.
Welcome అమ్మా, welcome, thank you, నమస్తే.
<laughs> Right అండి, నమస్తే అండి, నమస్తే. So beautiful. <laughs>
చాలా మంచి వ్యక్తి పద్మిని.
అవునా?
ఇప్పటికీ కూడా ఏదైనా దాయాలి చెయ్యాలి అని అంటే మన పిల్లలకు ఉంటుంది, వాళ్ళు వేసుకుంటారు అని అనుకుంటాం మనం ఏదైనా కూడా. కానీ అనాథ పిల్లల్ని చేరదీయడం అంటే అంత పెద్ద అమ్మ మనసు చాలా కొంతమందికే ఉంటుంది. నిరంతరం 1 year నుంచి వాళ్ళు ఆశ్రమాన్ని నడపడానికి కానీ దానికి ల్యాండ్ విషయాల్లో కానీ చాలా కష్టపడ్డారు. కానీ మన దగ్గరికి వచ్చిన తర్వాత నిజంగా దత్తాత్రేయ స్వామి వల్ల, శ్రీపాద శ్రీవల్లభుల వల్ల వాళ్ళు అమ్మవారిని బాగా నమ్ముతారు. ఏదైనా సరే మా ఆశ్రమం గురించే దండం పెట్టుకోండి అమ్మా అని చెప్పి చెప్తారు. ఆవిడ కోసము ప్రత్యేకంగా అంటే నాతో పాటు గాణగాపురం రావాలని కోరిక ఆవిడకి చాలా. కానీ ఆవిడంతటా ఆవిడ వెళ్ళేసి వచ్చారు మధ్యలో. కానీ ఎలా మిస్ అయింది అనేది తెలియదు పాపం. అంటే నన్ను అన్నారు, నాకు ఆశ అయితే లేదు కానీ అది పిల్లలకి ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి అని నాకు ఉంది అని అంటే,
చాలా నెలలు అయిపోయింది కదా. ఆ పిల్లలు మళ్ళీ ఆర్ఫన్స్ అయినా?
ఆర్ఫెన్స్ అని కదా, దాన్ని యూజ్ చేయాలని ఆవిడ ఆ డబ్బుని యూజ్ చేయాలి. ఇప్పుడు ఇద్దరు మగపిల్లలు ఆవిడకి, కోడళ్ళకి ఇవ్వాలని ఉంటుంది కదా.
ఉంటుంది కదా.
ఆవిడ సంపాదించింది ఆర్ఫనేజ్ హోమ్ లో పెడతారు పద్మిని, కానీ అమ్మమ్మ నుంచి బామ్మ నుంచి వచ్చినవి ఆ పిల్లలకి ఇవ్వాలని ఏ తల్లికైనా ఉంటుంది
పిల్లలకి ఇవ్వాలి అనుకో, వంశపారపర్యంగా వస్తున్న నగలు అనే ఫీలింగ్ కదా
అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి అంటే దొరుకుతుందండి, మీరు వరి కాకండి అని చెప్పడము. ఆవిడ యుఎస్ వెళ్ళారు కాబట్టి ఇంత టైం పట్టిందేమో, కానీ నేను యంత్రం రాసాను చాలా ధైర్యంగా, <laughs> ఈ యంత్రంతో దొరుకుతుంది అని చెప్పి మనం అనుకోవడము, దొరికింది.
దొరికింది.
విజయ్ సార్తోనే రాయిపించాను ఆ యంత్రం కూడా.
అబ్బా, ఒకంత ఓపిక కూడా కావాలి.
అవునవును,
ఇన్స్టెంట్ మ్యాగీ లాగా ఇలా చెప్పంగానే ఇలా అయిపోతాయి అనుకుంటే తప్పు.
మీకు తెలుసా ఫిబ్రవరిలో తీసుకున్నారంటే మధ్యలో ఒకే ఒక్కసారి కాల్ చేశారు ఆవిడ నాకు.
బా
అమ్మ నువ్వేం చెప్పినా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇది మాత్రం అవ్వలేదు, ఏంటో దొరకలేదురా అని అంటే నేను అన్నాను పోయింది, మీరు ఇప్పుడు ఇక్కడ లేరు, ఎక్కడ పోయిందో అక్కడ వెతకాలి, మీరు ఎక్కడో ఉన్నారు, లాస్ట్ మినిట్లో మీరు అడగడము, మీరు యుఎస్ వెళ్తున్నప్పుడే నేను చేసి ఇవ్వడం అనేది జరిగింది.
అవును,
లక్కీగా అది పర్స్లో పెట్టుకోవాలి, ఇమీడియట్గా చేసి ఇచ్చాను. కొంచెం ఓపిక పట్టండి దొరుకుతుంది అని చెప్పడము. చెప్పిన తర్వాత నేను పెట్టుకున్న దండం మాత్రం శ్రీపాద శ్రీవల్లభులకి, నాయన నేను నన్ను నమ్మి వాళ్ళు వచ్చారు, నేను నిన్ను నమ్మి యంత్రం రాశాను.
<laughs>
ఏ 100 పనులు అయితే ఆవిడేం అలా అనరు, కానీ 100 పనులు వాళ్ళకి అయ్యాయి అన్న దానికంటే కూడా ఒక్క పని వాళ్ళకి కాలేదు అన్నది చాలా నిరుత్సాహపరుస్తూ ఉంటుంది.
అబక్కపోతే అవును,
ఎలా అయినా సరే చూడు అంత అని చెప్పి ఆయన దండం పెట్టుకోవడం, అది దొరికింది అంటే
పని అయిపోయింది. <laughs> చాలా చాలా సంతోషం. ఖచ్చితంగా ఆ బంగారం రావడం ఆ మాటలు తెలుస్తోంది ఎంత ఆనందంగా ఉన్నారో.
ఒకరి సంతోషం కోసం, ఒకరి హితం కోసం ఆవిడ సంపాదించే దాన్ని కూడా పెడుతూ ఉన్నారు. ఆ ధర్మం కూడా ఖచ్చితంగా నిలబెడుతుంది కదా, నిలబెట్టింది.
అవునవునవును. చాలా.
చాలా చాలా సంతోషం. ఇట్లా ఒకవేళ ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా ఏం చేయొచ్చు వాళ్ళు అనేది చెప్తారా?
పోయిన వాళ్ళు అంటే చాలా పెద్దది ఉంటే గనక యంత్రం రాసుకోవడం బెటర్.
రాసుకోవాలి. చిన్న చిన్నవైతే
యంత్రం రాసి నేను కొంచెం పూజ అది చేసిస్తాను. ఫైండ్ రీచ్ మించింది ఏది లేదు. ఫైండ్ రీచ్ చాలా మందికి గోల్డ్ అని పోయిన గోల్డ్ అని తీసుకొచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అమ్మవారికి దండం పెట్టుకోండి, తప్పకుండా పోయిన గోల్డ్ దొరుకుతుంది.
అలా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న. గోల్డ్ అంటే లక్ష్మీయే కాబట్టి లక్ష్మి, ఇంకా వేరే మాటే లేదు అందులో. అయితే అక్క చాలా బ్యూటిఫుల్ గా సర్వీస్ అయితే అందిస్తూ ఉన్నారు. స్వామి రక్ష ఉండాలి మీ పట్ల అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆవిడ కొంచెం అమౌంట్ వేశారు. అయితే అది నేను రేపు.